కమ్మంటే అమ్మలాంటిదన్న Telangana C M. Kamma global federation సమావేశానికి హాజరైన Revanth Reddy. U P S C prelims pass అయిన అభ్యర్థులకు ఆర్థిక సహాయం. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం ప్రారంభించిన సీఎం రేవంత్. యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా. ఐదేళ్ల సర్వీస్ ఉండగానే రిజైన్ చేసిన Manoj Soni. NEET U G entrance ఫలితాలు విడుదల. సుప్రీంకోర్టు ఆదేశాలతో రిజల్ట్స్ డిక్లేర్ చేసిన ఎన్టీఏ. కాసేపట్లో టీడీపీ పార్లమెంటరీ పార్టీ భేటీ. కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై ఎంపీలకు దిశానిర్దేశం. సుప్రీంకోర్టులో చంద్రబాబు బెయిల్ పిటిషన్ విచారణ వాయిదా. రెండు వారాల తర్వాత విచారిస్తామన్న justice Bela Trivedi. Telangana phone tapping కేసులో కీలక పరిణామం. A one Prabhakar Rao, A six Shravan రావును హాజరుపరచాలని కోర్టు ఆదేశం. వైసీపీ ఎంపీలతో మాజీ సీఎం జగన్ భేటీ. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ. ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయంలో ఫోటోల పంచాయతీ. జగన్ ఫోటో తొలగించి చంద్రబాబు ఫోటోలు పెట్టించిన టీడీపీ నేతలు. తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన. మరో రెండు రోజులు దంచి కొట్టనున్న వరుణుడు. భద్రాచలం దగ్గర ఉధృతిగా గోదావరి. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసిన జిల్లా కలెక్టర్. తెలంగాణలో ముంచెత్తిన వర్షాలు. ఇల్లందులో మందకోడిగా సాగుతున్న బొగ్గు ఉత్పత్తి. నిజామాబాద్ జీజీహెచ్ ఆసుపత్రిలో మూడేళ్ల బాలుడు కిడ్నాప్. అర్ధరాత్రి బాలుడిని ఎత్తుకు వెళ్లిన గుర్తు తెలియని వ్యక్తి. సనత్ నగర్ ఇన్స్పెక్టర్ పై సస్పెన్షన్ వేటు. మహిళతో అసభ్య చాటింగ్ చేశారని సస్పెండ్ చేసిన సిపి. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో ఎన్కౌంటర్. ఓ మావోయిస్టు మృతి, మరికొందరికి గాయాలు. కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో కరెంట్ షాక్. హాస్పిటల్ గోడలకు పాస్ అవుతున్న విద్యుత్, భయాందోళనలో రోగులు. బాపట్ల జిల్లా రామకృష్ణాపురంలో రెచ్చిపోయిన చైన్ స్నాచర్స్. మహిళను అడ్రస్ అడిగినట్లు వెళ్లి చైన్ లాక్కున్న పరారు.
వంద రోజుల్లోనే టెక్కల్లో ప్రగతి చూపిస్తాం. శ్రీకాకుళం జిల్లా చరిత్రను తిరగరాస్తామన్న అచ్చెన్నాయుడు. ఆసుపత్రిలో కోలుకుంటున్న ఆర్ నారాయణమూర్తి ఫోన్లో పరామర్శించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తీవ్ర అస్వస్థకు గురైన ప్రజాగాయకుడు జయరాజ్ నిమ్స్ ఆసుపత్రికి తరలింపు, నిలకడగా ఉన్న ఆరోగ్యం. స్వల్ప అస్వస్థకు గురైన అమెరికా అధ్యక్షుడు ప్రచారం మధ్యలోనే ముగించుకుని ఇంటికి వెళ్లిన బైడెన్. ట్రంప్ కాల్పుల ఫోటోలపై స్పందించిన టెక్ దిగ్గజం, ఆ ఫోటోలు తనలో స్ఫూర్తి కలిగించిందన్న మార్క్ జుకర్బర్గ్.